ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తన యొక్క శక్తి సామర్థ్యాలను ఇలా వర్ణించారు. అతడు త్రికాలజ్ఞుడని, భూత భవిష్యత్ వర్తమానములందరి సమస్త ప్రాణులను పదార్థములను ఎరిగిన వాడని చెప్పి తెలియజేశారు. అయితే రాబోయేటువంటి ఇప్పుడు ఈ ఇరవై ఏడు శ్లోకములో అట్టి తనను జనులు ఎలా తెలుసుకుని జాలకున్నారో వచించుతున్నారు. సాయిరామ్. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. పరంతప శత్రువులను తప్పింపజేయువాడవైన భారత ఓ అర్జున, సర్గే పుట్టుకతోడని లేక ఈ ప్రపంచమున ఇచ్ఛా ఇచ్ఛా ద్వేష సముత్థేన రాగద్వేషముల వలన లేక కామక్రోధముల వలన పుట్టిన ద్వంద్వమోహేన సుఖ దుఃఖాది ద్వంద్వమానము వ్యామోహముచే సర్వభూతాని సమస్త ప్రాణులను సమ్మోహం మిక్కిలి అజ్ఞానమును యాంతి పొందుచున్నవి. శత్రువులను తప్పింపజేయు ఓ అర్జున, సమస్త ప్రాణులను పుట్టుకతోడనే రాగద్వేష జనితము సుఖ దుఃఖాది ద్వంద్వ రూపమైనటువంటి వ్యామోహం వలన మిక్కిలి అజ్ఞానమును పొందుతున్నవి. సమస్త జీవులను పుట్టుకతోనే ప్రబల అజ్ఞానమును పొందుతున్నారు. మహామాయ వారిని ఆవరించి వేయుచున్నది. అందువలననే వారు పరమాత్మను దర్శింపలేక సంసార కుహనమున చిక్కుకొని పోతున్నారు. మోక్షమును పడేజాలకున్నారు. అది సామాన్యమైన అజ్ఞానము కాదు, మిక్కిలి దట్టమైనది. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.